డిబిఎస్ఏ ప్రాజెక్టులో భాగంగా కార్పొరేట్ స్వచ్ఛంద సంస్థ వారి సహకారంతో కాసింపల్లిలోని ఎంపీ యూపీఎస్ పాఠశాలలో సమ్మర్ క్యాంపు ఒక నెల పాటు నిర్వహిస్తున్నాం. ఈ యొక్క సమ్మర్ క్యాంపుకు గాను వంద మంది విద్యార్థులు వాళ్ళ పేర్లను నమోదు చేసుకున్నారు. రోజు పాఠశాలకు విద్యార్థులు వచ్చి డ్రాయింగ్ స్కిల్స్, పర్సనల్ హైజీన్ విషయాలను నేర్చుకుంటున్నారు. ఈ యొక్క సమ్మర్ క్యాంపు గాను పిల్లల దగ్గర నుండి ఎటువంటి ఫీజు లేకుండా ఉచితంగా ఈ క్యాంపును రన్ చేస్తున్నాం. ప్రతిరోజు పిల్లలకు స్నాక్స్ ఉచితంగా అందిస్తున్నాం. ఈ క్యాంపులో ప్రతిరోజు పిల్లలకు డ్రాయింగ్లో ఎదుగుదలకు కృషి చేస్తున్నాం. ఈ యొక్క క్యాంపుని విజయవంతంగా పూర్తి చేస్తామని డిబిఎస్ఏ ప్రాజెక్టు మేనేజర్ లఖావత్ శ్యామ్ లాల్ తెలియజేశారు.
పెట్టిలా? ఓకే, ఇప్పుడు ఇలా అనండి. ఫస్ట్ ఫస్ట్ మనము వాటర్ తో ఒకసారి అప్లై చేసుకొని డెటాల్ లిక్విడ్ కావచ్చు లేదా ఇతర ఏదైనా సోపులు కావచ్చు యూజ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ విధంగా అనాలి. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి, ఇలా ఇలా పెట్టి చివరి దాకా పూర్తిగా అనాలి. ఓకే, ఇలా పూర్తిగా. నెక్స్ట్ ఇలా పెట్టండి, ఇలా పెట్టి ఈ విధంగా ఇలా చేయడం ద్వారా గోర్లతో ఇరుక్కున్నటువంటి చెప్పా.
అందరికీ నమస్కారం.
నమస్కారం. My name is మేఘన.
My name is N Sirichandana.
D B S I Dettol Vanega Swasth India. They started
వాళ్ళ co partner
ఒకరు మాట్లాడండి, ఒకరు ఒకరు.
they started summer camp on May first. వాళ్ళ co partners Gramalaya and Carpet Centre for Action Research and devel development People's Development. మేము ఇక సమ్మర్ క్యాంప్ తర్వాత డ్రాయింగ్ స్కిల్ కానీ, ఆర్ట్ స్కిల్ కానీ, నీట్నెస్
సమ్మర్ క్యాంప్కి వచ్చిన తర్వాత మా స్కిల్స్ చాలా ఇంప్రూవ్ అయ్యాయి. ఆర్ట్ స్కిల్స్ కానీ, అక్యురసీ, నీట్నెస్ ఇంకా చాలా నేర్చుకున్నాము. ఎడ్యుకే ఆర్ట్ డ్రాయింగ్ కూడా పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అని మేము సమ్మర్ క్యాంప్కి వచ్చాము.
తెలుసుకున్నాం. సో డ్రాయింగ్ అనేది
ఇప్పుడు మనం ఎంత చదువుకున్నా కూడా బయాలజీ, ఫిజిక్స్లో చాలా డ్రాయింగ్స్ ఉంటాయి. మాకు శ్రీనివాస్ సార్ వల్ల మేము చాలా డ్రాయింగ్స్ నేర్చుకున్నాము.
సో
బేసిక్స్ రోజు రోజుకు ముందుకు వెళ్తున్నాయి. మేము చాలా టైప్స్ ఆఫ్ డ్రాయింగ్స్ వేసుకుంటున్నాము.
ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది డ్రాయింగ్ నేర్చుకోవడం మాకు. అండ్ ఎలా మాకు సమ్మర్ క్యాంప్ వాళ్ళు చిన్న బ్రేక్లో మాకు స్నాక్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అండ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. మాలో ఆర్ట్ స్కిల్ ఇంప్రూవ్ చేయడానికి శ్రీనివాస్ సార్ గారు ఫ్రీ సార్ గారు ఫ్రీగా మాకు క్లాసెస్ చెప్తున్నారు. And personal hygienic
Personal hygiene incharge Shyam సార్కి కూడా heartfully thanking for Srinivas sir and Shyam sir and D B S I.
heartfully thanking for and Shyam sir.
Thank you.
Thank you.
Ready?
అందరికీ నమస్కారం. ఈరోజు డెటాల్ బనేగా స్వస్థ ఇండియా ప్రాజెక్టులో భాగంగా మన భూపాలపల్లి జిల్లాలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం గాను నూట మూడు పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలల్లో మా సంస్థ తరపున కార్పొరేట్ ఎన్జిఓ, అదేవిధంగా గ్రామాలయ సంస్థల తరపున పిల్లలందరికీ కూడా ఉచితంగా హైజీన్ విషయాలను నేర్పిస్తూ ఉంటాం. అందులో భాగంగానే ఈ ఎండాకాలం పిల్లలందరికీ కూడా ఉచితంగా డ్రాయింగ్ శిక్షణ, వ్యక్తిగత పరిశుభ్రత గురించి పాఠాలను బోధించడం కోసం మన భూపాలపల్లిలోని కాసింపల్లి పాఠశాలలో, ఎంపీయూపీఎస్ పాఠశాలలో ఈరోజు మేము సమ్మర్ క్యాంప్ని రన్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క సమ్మర్ క్యాంప్కి జిల్లా విద్యాశాఖ నుంచి వెళ్ళి, అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయ బృందం నుంచి వెళ్ళి కూడా మాకు పూర్తి స్థాయిలో సహకారం అందింది. ఈరోజు పిల్లలందరూ కూడా వాళ్ళ యొక్క రైటింగ్ స్కిల్స్ కావచ్చు, అదేవిధంగా మనకు కరెంట్ అఫైర్స్ గురించి కావచ్చు, హైజీన్ విషయాలు కావచ్చు, డ్రాయింగ్ స్కిల్స్, హ్యాండ్ రైటింగ్ అన్నింటినీ కూడా ఇంప్రూవ్ చేసుకుంటా ఉన్నారు. ఈ యొక్క సమ్మర్ క్యాంప్లో పిల్లలకు ఉచితంగా స్నాక్స్ని కూడా మా సంస్థ తరపున పంపిణీ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క డ్రాయింగ్ శిక్షణ కార్యక్రమానికి మాకు స్థానికంగా ఉన్నటువంటి డ్రాయింగ్ ఆర్టిస్టు శ్రీనివాస్ సార్ గారు ఉచితంగా వచ్చి ఇక్కడ మాకు క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క శిక్షణ కార్యక్రమాన్ని మిగతా విద్యార్థులు కూడా వచ్చి ఉచితంగానే ఉపయోగించుకోవచ్చని, అందరూ కూడా ఈ యొక్క విద్యను నేర్చుకోవచ్చని మా తరపున మేము మీ అందరు కూడా విన్నవిస్తూ ఉన్నాం. మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, జిల్లా విద్యాశాఖకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఈరోజు డిబిఎస్టి సంస్థ, డెటాల్ వాళ్ళ సంస్థ ద్వారా నాకు ఒక అవకాశం దొరికింది. ఏదైనా పిల్లలకి ఫ్రీగా స్వచ్ఛందంగా సేవ చేయాలనేది నా ఒక ఉద్దేశం. పిల్లలకి స్కిల్స్ డెవలప్మెంట్ చేయడం, వాళ్ళకు కళను సృజనాత్మకత ఎట్లా ఉండాలో అది వాళ్ళకు చెప్పడం అనేది నా బాధ్యతగా నేను తీసుకున్నా. పిల్లలకి డ్రాయింగ్ నేర్పాలి, తద్వారా వాళ్ళు మంచి ఇంప్రూవ్మెంట్ అవుతారు. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలను ఇలాంటి డ్రాయింగ్కి ప్రోత్సహించి వాళ్ళని పంపించాలి. ఇలాంటి మంచి అవకాశం కల్పించిన ఈ యొక్క సంస్థ వారికి, శ్యామ్లాల్ గారికి, మరి అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నా. మీడియా ద్వారా కూడా ఇంకా ఏవైనా స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వస్తే నేర్పించడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను.